Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Saptagiri colony పంచాయతీలో ఘనంగా తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ శ్రీ పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు ఈరోజు అనగా 29/3/2025 శనివారం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను సప్తగిరి కాలనీ పంచాయతీ శ్రీ వెంకటేశ్వర కాలనీ శ్రీ వినాయక స్వామి ఆలయం దగ్గర పంచాయతీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు పాలముంతల సుబ్బు యాదవ్, సప్తగిరి కాలనీ పంచాయతీ అధ్యక్షులు జడారెడ్డి భాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి అల్లాబాషా, మాతయ్య, మణి, కేశవ, రవి, ప్రసాద్, గోపి, రామ్మూర్తి, నాగభూషణం, గోపాల్ యాదవ్, భాను, బాలకృష్ణ, కోదండరామనాయుడు, సుబ్రహ్మణ్యం ఆచారి, వెంకటాచలం, శంకరాచారి, పాలనాయుడు, రెడ్డిబాబు, సప్తగిరి కాలనీ పంచాయతీ మహిళా కమిటీ సుబ్బమ్మ, దేవికా చౌదరి, గంగాదేవి, అమ్ములు, పుష్పమ్మ, సంధ్య మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.